నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. సోమవారం అమావాస్య, srikalahasti ఆలయంలో పెరిగిన భక్తుల సంఖ్య. మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవలు. srikalahasti లో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, పెద్ద సంఖ్యలో హాజరైన ముస్లిం సోదరులు. రేపు srikalahasti ఆలయంలో ఉగాది సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు, భక్తులను ఆకట్టుకునేలా పూల అలంకరణ చేపట్టిన అధికారులు. srikalahasti పట్టణంలో కొనసాగుతున్న మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం 8, 9 వార్డులలో పర్యటించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం అమావాస్య సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం అమావాస్య సందర్భంగా భక్తులతో పోటెత్తింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారం అమావాస్యను పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నీకు పోటీగా నేనే తీస్తాను.
నీ కెమెరానా నా కెమెరానా?
ఏంటి పైనుంచి గంధం అలా పెట్టాడా?
లేదు అంతే.
మధ్యలో ఇది కదా సోమసూత్రం కదా. అదే అదే. ఓహో, ఇట్లా వస్తున్నావా? సరే సరే.
కొంచెం పెడతారు చూడు, అందరూ దీన్ని షేర్ చేస్తారు ఫేస్బుక్లో, స్టేటస్లో. మొన్న మరి ఈయన పెట్టినట్టు అందరూ పెట్టారు తులసి.
పవిత్ర రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని srikalahasti లో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పట్టణంలోని ముస్లిం సోదరులకు ఆదివారం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. స్థానిక ద స్కూల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని srikalahasti లో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పట్టణంలోని ముస్లిం సోదరులకు ఆదివారం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. స్థానిక ద స్కూల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముస్లిం సోదరులు దైవ ప్రార్థన ముగించి ఉపవాస దీక్షలు విరమించి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ మాసం అత్యంత పవిత్రమైందని, సమాజంలో ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాను ప్రార్థిస్తున్నామన్నారు. శాంతికి రంజాన్ ప్రతీక అన్నారు. ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరీమణులు ఈ రంజాన్ సందర్భంగా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేశారు. అల్లా దయ వల్ల ముస్లిం సోదరుల ప్రేమచే రానున్న ఎన్నికల్లో తాను మరోమారు గెలుపొంది నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తానని తెలియజేశారు.
ఇంకా ఎంతమంది లేడీస్ చూడు బయట. వస్తుంది.
బాబు మీరు వెనకరండి.
లేదండి.
నేను సరుకులే ముందుకురా. మా పవిత్రమ్మ మేడం. ఓకే. క్రాస్ తిరిగేసారు, క్రాస్ తిరిగేసారు.
ముస్లిమ్స్ కి, మన ఆంధ్రాలో ఉండే ముస్లిమ్స్ కి, ఎందుకంటే ముస్లిమ్స్ అంటే ఒక కుటుంబ సభ్యులందరూ ఈడ 4% తీసుకురావటమే కాకుండా అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటాం మేమందరం కూడా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పెద్దలందరూ ఇక్కడ నమాజ్ చేసుకొని ఇఫ్తార్ ఉంది ఈరోజు ఇటు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళ పెద్దలకి, వాళ్ళ కుల పెద్దలకి, ఆర్గనైజర్స్ కి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రంజాన్ వాళ్ళకి నిజంగా ఆ భగవంతుడు వచ్చి వాళ్ళతో మాట్లాడతాడు, అల్లా వచ్చి మాట్లాడతాడని చెప్తూ ఉంటారు. అల్లాతోనే వాళ్ళు పక్షుండి అంత ఇదిగా పాపం తెల్లారులే సాయంకాలం దాకా నీళ్లు తాగకుండా కనీసం నిజంగా అది ఒక మామూలుగా ఉండలేం, ఒక పూట తినకపోతే తట్టుకోలేం. అటువంటి రంజాన్ ఈరోజు పర్వదినాన ఈరోజు ఆ అల్లా ఆ కుటుంబాలకి కాళహస్తిలో ఉండే అందరికీ బాగు చేయాలని, వాళ్ళందరూ సల్లంగా ఉండాలని మరొకసారి ప్రార్థిస్తున్నాను, అల్లాని ప్రార్థిస్తున్నాను.
మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పట్టణంలోని 8, 9 వార్డుల్లో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించారు. రాబోయే ఎన్నికల్లో తనకు మద్దతు తెలిపి ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా srikalahasti పట్టణం 8, 9 వార్డులలో ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో అంశాలను ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలకాలని ప్రజలను కోరారు. అలాగే srikalahasti లో ఎమ్మెల్యే అవినీతి పోవాలంటే రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యే చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. వైసీపీ ప్రభుత్వం రావడంతోనే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి ఆగిపోయిందని, మరోసారి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసి ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగించేందుకు సహకరించాలని ప్రజలను కోరారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే భూ కబ్జాలు, ఇతర అవినీతి కార్యక్రమాలు పెరిగిపోయాయని విమర్శించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డికి స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంట రమేష్, ఇన్ఛార్జి సుప్రజ, వేలు, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, అనిల్, ఇతర టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఉమ్మడి పార్టీల గెలుపు కోసం పనిచేయాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పిలుపునిచ్చారు. ఈ మేరకు srikalahasti లో బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిలను ఇతర కూటమి నాయకుల సమక్షంలో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. srikalahasti లో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ అధ్యక్షతన ఎన్డీఏ కూటమిలోని tirupati పార్లమెంట్ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థుల పరిచయ వేదికను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి పార్టీల tirupati జిల్లా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, బీజేపీ ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి, బీజేపీ tirupati జిల్లా అధ్యక్షులు చంద్రపల్ పాల్గొన్నారు. ఉమ్మడి అభ్యర్థులు గెలుపుకై ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిరంతరం కృషి చేయాలని కోరారు. ఉమ్మడి అభ్యర్థులు మిత్రధర్మం పాటించాలి, అప్పుడే ఈ సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించగలుగుతామన్నారు. ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకై ఉమ్మడి పార్టీల నాయకులు కృషి చేయగలరన్నారు. మరో మరో కేంద్రంలో మోదీకి ఈ ఒక్కసారి రాష్ట్రంలో ఈ ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోలా ఆనంద్ కోరారు.
విషయాన్ని మరొకసారి కాళహస్తి నియోజకవర్గం నుంచి అందరూ కూడా పూజ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ప్లీజ్.
స్థాయి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలయికలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము ఎవరైతే tirupati పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఉన్నారో వెలగపల్లి వరప్రసాదరావు గారి యొక్క గెలుపు కోసం, అదేవిధంగా srikalahasti నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం ఈరోజు ఈ ఇంత పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, ఎందుకంటే ఈరోజు మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా కృత నిశ్చయంతో వీళ్ళిద్దరి గెలుపు కోసం ఒక తాటిపైకి రావడం జరిగింది. అంటే వేరే అభిప్రాయాలు లేవు మాకు, ఇక్కడ వేరే అభిప్రాయం కూడా ఉండదు. ఎందుకంటే మాకు జాతీయ పార్టీ ఆదేశం, రాష్ట్ర పార్టీ ఆదేశంతో, అదే జిల్లా పార్టీ యొక్క సూచనలతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా కానీ మా అభ్యర్థులు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థుల విజయం కోసమే మేము అహర్నిశలు కృషి చేసి కష్టపడి మే 13వ తేదీ జరిగేటటువంటి పార్లమెంటు, అసెంబ్లీకి జరిగే ఎన్నికలకి వీరిద్దరి గెలుపు కోసం కాళహస్తి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త రావడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుంచి కూడా ఈరోజు ప్రతి కార్యకర్త రావడం జరిగింది.
రేపు ఉగాది సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక అలంకరణ చేపట్టారు. స్వామివారి ఆలయం ఎదుట, అమ్మవారి ఆలయం ఎదుట ధ్వజస్తంభాల దగ్గర పూల అలంకరణ చేశారు. నూతన తెలుగు సంవత్సరాది రోజున ఆలయానికి వచ్చే భక్తుల కోసం అధికార యంత్రాంగం దర్శన ఏర్పాట్లలో నిమగ్నమైంది. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో క్రోధినామ నూతన సంవత్సర ఉగాది సందర్భంగా ప్రత్యేక అలంకరణ చేపట్టారు. ఆలయం మొత్తం వివిధ రకాల పుష్పాలు, పండ్లతో అలరించారు. ప్రత్యేకించి స్వామి అమ్మవార్ల గర్భాలయం ఎదుట, ధ్వజస్తంభాల ఎదుట రంగురంగుల పూలతో అలంకరించారు. నూతన సంవత్సరాది సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఆలయంలో పంచాంగ శ్రవణం తదితర కార్యక్రమాలను కూడా సంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నారు. ఇక తెలుగు సంవత్సరాది రోజున స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. రేపు ఉగాది సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలతో పాటు భక్తులకు ఉగాది పచ్చడి వితరణ, పంచాంగ శ్రవణం నిర్వహించనున్నారు.
రేపు కాళహస్తి ఆలయంలో క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను దేవస్థానం అధికారులు నిర్వహించనున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉగాది పచ్చడి భక్తులకు వితరణ చేయనున్నారు. ఉదయం 9 గంటలకు శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తుల అభిషేకం, అలంకార నైవేద్యములు మరియు భక్త కన్నప్పకు సారె సమర్పణ కార్యక్రమం ఉంటుందని అధికారులు తెలియజేశారు. సాయంకాలం 4 గంటలకు శ్రీ స్వామివారి ఆలయం నందు దేవస్థానం ఆస్థాన సిద్ధాంతిచే పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. రాత్రి 7 గంటలకు కవి సమ్మేళనం, కవి సత్కారము నిర్వహిస్తారు. రాత్రి 8 గంటలకు శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తుల పురవీధుల ఉత్సవం నిర్వహిస్తారు. అలాగే స్వామి అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ఆలయ చైర్మన్ ఈవో వెల్లడించారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతుంది. ఇందులో భాగంగా srikalahasti పట్టణం 4వ వార్డులో యువత వైసీపీ నుంచి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థికి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ srikalahasti టీడీపీలో వలసల జోరు ఊపందుకుంది. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఇందులో భాగంగా ఈరోజు srikalahasti పట్టణం 4వ వార్డులో యువత పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీ కండువాలు కప్పుకున్నారు. వారిని పార్టీలోకి సుధీర్రెడ్డి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ అరాచక పాలన సహించలేక పెద్ద సంఖ్యలో టీడీపీలోకి వలసలు వస్తున్నట్లు సుధీర్రెడ్డి వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో బొజ్జల సుధీర్రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తామని పార్టీలో చేరిన వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో సీనియర్ నాయకులను గుర్తించకుండా కేవలం ప్రలోభాలకు గురి అయి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల సీట్లను ఆమెకిష్టం వచ్చినట్లుగా ఇచ్చివేసిందని PCC state general secretary Battaiah Naidu ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో సీనియర్ నాయకులను గుర్తించకుండా కేవలం ప్రలోభాలకు గురై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల సీట్లను ఆమెకు ఇష్టం వచ్చినట్లుగా ఇచ్చివేసిందని PCC state general secretary Battaiah Naidu ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి అనేక సేవలందించి అనేక పర్యాయం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి తాను చేసిన సేవలను గుర్తించలేదని అన్నారు. అయితే srikalahasti, సత్యవేడు, సూళ్లూరుపేట లాంటి నియోజకవర్గాలలో సీనియర్ నాయకులను గుర్తించకుండా కొత్తగా వచ్చిన వ్యక్తులకు ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఖరారు చేయడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. తమ పిసిసి అధ్యక్షురాలు షర్మిల ప్రలోభాలకు లొంగి ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఆరోపించారు. వీటిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి నేడు తాను విలేకరుల సమావేశం నిర్వహించానని, షర్మిలమ్మ తీసుకున్న నిర్ణయాన్ని అధిష్టానం మరోసారి పునరాలోచించి కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నలేని సేవలందించిన తనలాంటి సీనియర్ నాయకులను పరిగణనలోకి తీసుకోవాలని ఆయన కోరారు. లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో సహాయ నిరాకరణ చేస్తామని అధిష్టానానికి తెలియజేశారు.
చాలా కృత నిశ్చయంతో చేశాము. పార్టీని బలోపేతం చేస్తూనే ఉన్నాము. మా శ్రమంతా కూడా పార్టీకి వెచ్చిస్తున్నాము. ఆ సర్వేలన్నీ కూడా డాక్టర్ బత్తయ్య నాయుడు ఒకటే అక్కడ సరైన క్యాండిడేట్ గెలుస్తాడని కాదు, ఆ శాతాన్ని పెంపొందించుకునేదానికి ఉపయోగపడుతుందని కూడా పోయినాయి. అయినా కూడా ఈ క్యాండిడేట్ ప్రలోభాలకి లోబడి మా యొక్క ప్రెసిడెంట్ అయితేనేమి, నాయకులు అయితేనేమి ఈ స్టేజ్ల మీద చెప్తారు, మనం ఇందిరమ్మ బాటలో నడవాలి, అదేవిధంగా రాజీవ్ గాంధీ జాడల్లో పోవాలి, మనమంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో కృషి చేయాలని మాత్రం చెప్తారు. వాళ్ళు మాత్రం పక్కాగా ఉండిపోయినారు. ఒక్కరు కూడా వాళ్ళ నాయకుల తరఫునైతేనేమి కాన్స్టిట్యున్సీ సీనియర్లు ఉన్నారు, వాళ్ళకి కూడా న్యాయం జరగాల, కొత్తగా వచ్చిన వాళ్ళకి న్యాయం జరగాల, సమపాలన చేయాలనే దృష్టితో లేకుండా ఒకే ఒక విధమైనటువంటి దీంట్లో పోయారు. ఒక టాక్ ఏమిటంటే ప్రెసిడెంట్ గారు ప్రలోభాలకు లోపడిందని అంటున్నారు. అది నిజంతో అబద్ధంతో మాకు తెలియదు.
విద్యార్థి దశ నుండి ఎటువంటి ప్రలోభాలకు ఆవేశాలకు లోను కాకుండా అనుకున్నవి సాధించవచ్చని హైదరాబాద్కు చెందిన మోటివేటర్ చెన్నూరు కృష్ణారావు అన్నారు. srikalahasthi పట్టణంలోని ది స్కూల్లో 6 నుంచి 9వ తరగతి విద్యార్థులను ఉత్తేజపరిచే కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. విద్యార్థి దశ నుండి ఎటువంటి ప్రలోభాలకు ఆవేశాలకు లోను కాకుండా అనుకున్నవి సాధించవచ్చని హైదరాబాద్కు చెందిన మోటివేటర్ చెన్నూరు కృష్ణారావు అన్నారు. srikalahasthi పట్టణంలోని ది స్కూల్లో 6 నుంచి 9వ తరగతి విద్యార్థులను ఉత్తేజపరిచే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ జీవితంలో అనుకున్నవి సాధించి మిగతా వారికి ఆదర్శంగా నిలవాలన్నారు. నిన్ను గొప్పవారిగా చేయాలనే తపన తల్లిదండ్రులకు, నీ గురువుకు మాత్రమే ఉంటుందన్నారు. అన్నిటికీ ఓర్పు ముఖ్యమని, ఓటమితో వచ్చే నిరాశల నుంచి అవకాశాలు వెతకాలి అన్నారు. అభ్యసించే భాష ఏదైనా దానిపై పట్టు సాధిస్తేనే మీకు విజయానికి దారి సులభమవుతుందని తెలిపారు. అనంతరం ఆయనను స్కూల్ యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో correspondent Janardhan Rao, J Pawar, head mistress P Vishala, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. తిరుమల శ్రీవారికి ప్రతి ఏటా వేసవి కాలంలో వసంతోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. దీనిలో భాగంగా ఈ ఏడాది ఏప్రిల్ 21వ తేదీ నుంచి 3 రోజుల పాటు వసంతోత్సవాలు నిర్వహించడానికి టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ 21 నుంచి 23 తేదీ వరకు 3 రోజుల పాటు సాలకట్ల వసంతోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమికి ముగిసేటట్లుగా ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. ఏప్రిల్ 21 తేదీన ఉదయం 6:30 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు 4 మాడవీధుల్లో ఊరేగుతారు. అనంతరం వసంతోత్సవ మండపానికి వేంచేపు చేశారు. ఇక్కడ వసంతోత్సవ అభిషేక నివేదనలు పూర్తయిన అనంతరం తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఇక రెండవ రోజు ఏప్రిల్ 22న శ్రీ భూ సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు బంగారు రథాన్ని అధిరోహించి తిరుమాడ వీధులలో ఊరేగుతారు. అనంతరం వసంత మండపంలో అర్చకులు వసంతోత్సవాన్ని నిర్వహిస్తారు. చివరి రోజు ఏప్రిల్ 23న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారితో పాటుగా శ్రీ సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవాలు, శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామి ఉత్సవమూర్తులు వసంతోత్సవ వేడుకల్లో పాల్గొని తిరిగి సాయంకాలానికి ఆలయానికి చేరుకుంటారు. ఈ సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు స్వామి అమ్మవారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. కాగా ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 6:30 వరకు ఆస్థానం ఘనంగా నిర్వహిస్తారు. వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామి వారికి జరిగే ఈ వసంతోత్సవానికి వసంతోత్సవం అని పేరు ఏర్పడింది. అయితే ఈ క్రతువులో సుగంధ పుష్పాలను స్వామికి సమర్పించడమే కాక వివిధ ఫలాలను కూడా నివేదించడం ఈ వసంతోత్సవంలో ప్రధాన ప్రక్రియ. వసంతోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 23న అష్టదళ పాద పద్మారాధన, ఏప్రిల్ 21 నుంచి 23 తేదీ వరకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని రేపు తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక ఆస్థాన కార్యక్రమం జరుగుతుంది. ఉగాది సందర్భంగా ఇప్పటికే ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు అధికారులు. ఆలయంలోని ప్రధాన గోపురం వద్ద ప్రత్యేక అలంకరణలు చేశారు. రేపు పెద్ద ఎత్తున తిరుమలకు భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో దానికి తగ్గట్టుగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం జరగనుంది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ముందుగా ఉదయం 3 గంటలకు సుప్రభాతం నిర్వహించి అనంతరం శుద్ధి నిర్వహిస్తారు. ఉదయం 6 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి మరియు విశ్వక్సేనుల వారికి విశేష సమర్పణ చేస్తారు. ఉదయం 7 నుంచి 9 గంటల నడుమ విమాన ప్రాకారం ధ్వజస్తంభం చుట్టూ ఊరేగింపుగా ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత శ్రీవారి మూల విరాట్కు మరియు ఉత్సవమూర్తులకు నూతన వస్త్రాలను ధరింపజేస్తారు. అనంతరం పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. ఉగాది ఆస్థానాన్ని బంగారు వాకిలి వద్ద ఆగమ పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 9వ తేదీన శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన అష్టదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవంలను టీటీడీ రద్దు చేసింది.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 34,037 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.05 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారం అమావాస్య, srikalahasti ఆలయంలో పెరిగిన భక్తుల సంఖ్య. మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవలు. srikalahasti లో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, పెద్ద సంఖ్యలో హాజరైన ముస్లిం సోదరులు. రేపు srikalahasti ఆలయంలో ఉగాది సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు, భక్తులను ఆకట్టుకునేలా పూల అలంకరణ చేపట్టిన అధికారులు. srikalahasti పట్టణంలో కొనసాగుతున్న మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం 8, 9 వార్డులలో పర్యటించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.